అసంగత్వం వలన నిత్యముక్తం కూడా ఇదే. అంటే సంగత్వంతో ఉంటే అది బంధం. సంగత్వం అంటే ప్రతిదానికి మనం తగులుకుని ఉంటాం, కనబడిన దానివల్ల మనకు కావాలని అనుకుంటున్నాం కదండి. సో ఈ విధంగా సంగత్వంతో ఉన్నంత వరకు మనకు బంధం ఏర్పడుతుంది. బంధం ఏర్పడినప్పుడు మనం జన్మించడం, మళ్ళా మరణించడం, జన్మించడం, ఈ చక్రం నడిచిపోతూ ఉంది. కాదు, నేను ఆత్మస్వరూపాన్ని సాక్షిని అనుకుని మనం పరమాత్మ ఎలా ఉన్నాడో అలా మనం గనక ఉండేటట్లయితే అది నిత్యముక్తం. దానికి ఎప్పుడు ఏమి చావు లేదు, బతుకు లేదు, పుట్టుక లేదు, చావు లేదు, ఏమీ లేదు, నిత్యం అలాగే ఉంది. ఎలా ఉంది? మనలో ఉన్నటువంటి ప్రకాశం ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా అది ప్రకాశం సృష్టి ఎల్లడల అన్ని చోట్ల ఆ నిత్య నూతనంగా సనాతనంగా ఆ ప్రకాశం వ్యాపించి వికసిస్తూ ఉన్నది, ప్రకాశిస్తూ ఉన్నది. దానిలోంచే కొంత మనం తీసుకుని ఆ ప్రకాశంతో మనం బతుకుతున్నాము. ఆ ప్రకాశం నేననే జ్ఞానం మనం మర్చిపోతున్నాము. ఆ ఇంత మన దగ్గర ఉన్న ప్రకాశం ఆధారంగా ఏర్పడినటువంటి స్థూలదేహము, సూక్ష్మదేహము, వీటన్నిటినీ నిజమని అనుకుని వాటితో మమేకం అయిపోయి మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపం కూడా దీనికి తగులుకుందని మనం అనుకుంటున్నాం. ఇది నిజం కాదు. అర్థం అవట్లా ఎరా? సో అసంగత్వం వలన నిత్యముక్తం కూడా ఇదే. అంటే సంగత్వం అంటే ఈ ఆత్మని శరీరంతో కలిసి ఉంది అని అనుకున్నంతకాలం మనకి జనన మరణ చక్రం వస్తుంది నాన్న. కాదు, ఇది ఎల్లప్పుడూ విడిగా ఉన్నదే, దీనికి ఏ విధమైనటువంటి సంబంధం ఎవరితోనూ లేదు, అది కేవలం మనలో చైతన్యం ఇవ్వడానికి ఉన్నది అనే తెలిసిన వాడు ఎవడైతున్నాడో వాడు నిత్యముక్తుడు, వాడి కర్మబంధనాలు ఉండవు. ఈ విషయం గూర్చి నాకు భ్రమ కలుగుతోంది. అర్థమైందా? సో నాకు సందేహంగా ఉందయ్యా, నువ్వేమో కొన్నాళ్ళు ఎదంటావు, కొన్నాళ్ళు ఇదంటావు, ఎట్ట నాకు తెలియడల్లా, నాకు సందేహం తీర్చమని అడిగాడు. ఎంత మంచి చక్కని ప్రశ్న, తెలివితో కూడినటువంటి ప్రశ్న వేశాడో చూడండి ఉద్ధవుడు. సరే, దానికి ఇప్పుడు పరమాత్మ భక్త బద్ధ ముక్త భక్త లక్షణాలు అంటే బద్ధమైనటువంటి భక్తుడు, ముక్తి అయినటువంటి భక్తుడు, వాళ్ళ లక్షణాలు ఎట్లుంటాయి అంటే బద్ధజీవి, ముక్తజీవి, వీళ్ళిద్దరి లక్షణాలు ఎట్లా ఉంటాయి. ఎందుకని అడిగి ఇందాక ఏమడిగాడు? వాళ్ళందరూ అన్నం ఎట్ట తింటారు, ఎడ పడుకుంటారు, ఎట్ట చేస్తుంటారు, ఇవన్నీ అడిగాడు కదా ఆ ఇద్దరు. సో వాళ్ళిద్దరి గురించి ఇప్పుడు వివరంగా చెప్తున్నాను వినమంటున్నాడు. ఓకే, ఆ విధంగా మనం దాంట్లో పెడుతున్నాం. ఉద్ధవా, ఆత్మ బద్ధము ముక్తము.
అంటే అది రెండు అని చెప్తున్నాడు. ఎట్లా మరి? బద్ధము అంటే బంధించబడుతోంది, ముక్తం అంటే సంబంధం లేనిది అని వస్తుంది. ఎట్ట అవుతోంది ఇది? ఎందుకంటే ఆ ఆత్మని నా శరీరంతో, నా సూక్ష్మ శరీరంతో కలిపి నేను మొత్తం అంతా చేస్తున్నాననే భావంలో ఉన్నంతకాలం అది నీకు అంటుకుని ఉన్నట్టుగా కనపడుతోంది. నిజానికి అది అంటుకుని లేదు, కానీ నువ్వు అనుకుంటున్నావు అట్లా. అర్థమైందా? నేను చేస్తున్నాను ఏంటి, నిన్నేమో నా వల్ల జరుగుతోంది కర్తృత్వం, తర్వాత నేను అనుభవిస్తున్నాను అని బేవకూఫం చేశాను అని మనం సంతోషిస్తూ ఉంటాం. అర్థమైందా? అది కొంతకాలమే. సో ఈ విధమైనటువంటి భావనలు కలిగినంత కాలం కూడా ఈ ప్రజ్ఞకి, నువ్వు చేస్తున్న ఈ తెలివితేటల ప్రజ్ఞకు కూడా ఆధారం ఆయనే కదరా నాన్న. నువ్వు ప్రపంచంలో వాడే తెలివితేటలన్నిటికీ ఆధారం ఎవరు? మనలో ఉన్నటువంటి ఆత్మ. అయితే మన ఆ విధంగా వాడమని ఆయన చెప్పాల. ఇది గుర్తుపెట్టుకోండి. మనలో ఉన్న గుణాల వలన మనం వ్యతిరేకంగా విపరీతంగా వాడుతున్నాం తప్ప ఆయన మన ఏనాడు అది విపరీతంగా వాడమని ఏనాడు చెప్పలేదు. నాలాగా చూస్తూ ఉండరా అయ్యా నువ్వు, దేనికి అంటుకోకని చెప్తున్నాడు. అనగా మనని ముక్త జీవుడుగా ఉండమని ఆయన ఆశిస్తున్నాడు. మనమేం చేస్తున్నాము? శరీరము మనసు రెండింటినీ పెట్టుకుని దాని నుంచి ఉత్పన్నమైనటువంటి ఇంద్రియాల ద్వారా ఉత్పన్నమైనటువంటి విపరీత జ్ఞానాన్ని వాడుతూ మనం చేశామనే సంతోషంతో ఈ ఆత్మ మనతో కలిసి పనిచేస్తుందని మనం అనుకుంటున్నాం. ఆ విధంగా మనం బద్ధులం అవుతున్నాం, బంధనంలో ఇరుక్కుంటున్నాం, జన్మ మరణ చక్రం నుంచి బయటికి రాలేకపోతున్నాము. ఏమన్నా కొద్దిగా అర్థమైనట్టుగా ఉందా అమ్మా? ఓకే. తర్వాత సో అది ఆత్మబద్ధము ముక్తము అని అవి వ్యవహరించడం నాధీనంలో ఉండేటువంటి సత్వగుణాదులు గల ఉపాధి వారికి యుక్తమవుతుంది. అనగా ఎవరైతే మూడు గుణాలతో నా సృష్టిలో ఉండి వాళ్ళకి అప్లై అవుతాయో వాళ్ళకి ఈ రెండు అప్లై, అది ఆత్మబద్ధము అవుతుంది, ముక్తము అవుతుంది అని చెప్తున్నాడు. తత్వదృష్టితో కాక, ఎప్పుడు నువ్వు శరీరం అనే భావనతో ఉన్నప్పుడు అది బద్ధం, ఆత్మ నీకు బద్ధంగా కనపడుతుంది, అంటే బంధించినట్టుగా కనపడుతుంది. తత్వదృష్టితో కాక వస్తుత అన్ని గుణాలు మాయామూలకాలు. అంటే నిజం మాట్లాడితే ఏ విధమైనటువంటి సంబంధం లేదు ఆత్మకి. కానీ ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి నా మాయ నుంచి జనించినాయి. ముందు మనం అనుకున్నాం కదన్నా, సృష్టి చేసేటప్పుడే ప్రతి ప్రాణికి నా యోగమాయ దాని మీద మూడు గుణాలతో పుట్టిస్తున్నానని చెప్పాడు కదా. సో ఇవన్నీ మూలకం. మూలకం అంటే మొదలు. ఓకే, ఇవి మూలకాలు. తర్వాత ఇవి ఇంద్రజాలం చేస్తూ ఉంటాయి. అంటే లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగాను నిన్ను భ్రమింపజేస్తూ ఉంటాయి ఈ గుణాల యొక్క ప్రభావం.
ఎట్లా అనుకుందాం అంటే, ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువును మనం కొన్నప్పుడు ఒక మొదటి 3-4 రోజులు అత్యంత సంతోషకరంగా ఉంటుంది, అవునా? ఐదో రోజున ఇంకో వస్తువు చూసామనుకో, మనం చూడకుండా ఉండలేం కదా, ఇంకో వస్తువుకు వెళ్ళామనుకో, దీని మీద ఇంట్రెస్ట్ ఏమైందిరా, మొదటి దాని మీద ఆసక్తి తగ్గిపోయింది, అయిందా? సో ఆ విధంగా ఇది ఇంద్రజాలమే కదా. నిన్నటి వరకు అది నీకు అత్యంత సంతోషం ఆనందం కలిగించిన వస్తువు ఇవాళ నీకు అది నీ దృష్టిలో లేకుండా పోయింది, కొత్త దాని మీదకి వెళ్ళిపోతున్నావు. కాబట్టి మా ఇంద్రజాలకుడు ఏం చేస్తాడు, ఇట్టిట్టిట్టా అని చేతిలోంచి ఏవో తీసుకో, రూపాయిని బిళ్ళలు అవి ఇవి పక్షి వచ్చినట్టు ఏవో సృష్టి చేసి కల్పించి పెడుతూ ఉంటాడు. అవి నిజంగా మన అందరికీ తెలుసు. సో పరమాత్మ కూడా ఒక ఇంద్రజాలకుడిలాగా మనకి ప్రపంచంలో రకరకాల ప్రలోభాలు చూపిస్తున్నాడు ఇట్లా. అవి ఏటి ద్వారంగా వస్తున్నాయి? మన గుణాలు మాయ వలన వస్తున్నాయి. అవి అందరిలోనూ ఉన్నాయి. దానికి మనం లోబడినప్పుడు ఇంద్రజాలికుడికి మనం లొంగిపోయినట్టుగా అనిపిస్తుంది. అది కాకుండా ఇది జరిగేది మాయ. సినిమా చూస్తూ సినిమాలో మనం ఇన్వాల్వ్ అయిపోయి హీరోయిన్ ఏడిస్తే మనం కూడా ఏడుస్తాం కదా. నిజం మాట్లాడితే ఒక 2 నిమిషాలు ఆలోచిద్దాం. ఆ సినిమా తెర మీద నడిచేది బొమ్మ. ఆ బొమ్మ ఏడిస్తే నువ్వు సజీవమైన మనిషి, నువ్వు ఏడుస్తున్నావు. పొరపాటు పడుతున్నావా లేదా మనం? ఒక్కసారి 2 నిమిషాలు ఆగి, అరే అసలు ఆ తెర తప్పితే ఇంక మిగతావన్నీ బొమ్మలే కదా బయటికి కనపడిపోతున్నాయి అనుకుంటే నీకు ఏడుపు ఎందుకు వస్తుంది? సో ఎవడైతే ఆ సినిమా చూస్తున్నప్పుడు అది తెర మీద బొమ్మ, ఇది నిజమైంది కాదు అనే స్పృహతో ఉంటున్నాడో వాడు ముక్తుడు. వాడికి ఏ విధమైనటువంటి ఆవేశకావేశాలు లేవు. ఆ బొమ్మ నిజం అనుకుని ఎవడైతే ఉంటున్నాడో వాడు ఏడుస్తున్నాడు, నవ్వుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కొద్దిగా ఈ ఉదాహరణ ఏమన్నా అర్థమైందా? So okay. తర్వాత ఇంద్రజాలాలు, మాయా నాటకాలు చూసా కదా, సినిమా తెర మీద మనం వ్యవహారం చూస్తూనే ఉన్నాం కదా, మాయా నాటకాలు. కనుక మోక్షము లేదు, బంధము లేదు. నిజం మాట్లాడితే మోక్షం కూడా లేదు. ఎందుకని? నువ్వు ఆల్రెడీ ఎప్పుడూ ముక్తుడివే, పుట్టుకతోనే నువ్వు ముక్తుడివి. నువ్వు శరీరంతో మమేకం అవ్వడం వలన నీకు బంధనం క్రియేట్ చేసుకుంటున్నావు కనుక నీకు బంధం వస్తుంది. శరీరము, గుణాలు, ఇంద్రియాలతో నువ్వు మమేకం అవడం వలన నీకు బంధత్వం వస్తుంది తప్ప లేకపోతే నువ్వు ఎప్పుడూ ఇదే. కాబట్టి మనం ఇప్పుడు ప్రయత్నం చేసినంత ఇంత ఈ సంవత్సరాలు నేర్చుకుని యోగం నేర్చుకుని చేస్తున్నామంటే ఏమిటి, మనం మనలో ఉన్న అజ్ఞానం తొలగించుకోవడం తప్ప మోక్షం అనేది కొత్తగా వచ్చేదేం కాదురా అయ్యా. ఆల్రెడీ మనం పుట్టగానే మోక్షాల్లోనే ఉన్నాం.
కాకపోతే పై తొడుగుల వలన మనం మోక్షజీవులం అనేటువంటి జ్ఞానం మన దగ్గర లేకుండా పోయింది. కాబట్టి గురువులు చేసే పని ఏమిటంటే ఆ పై తొడుగులు ఏవైతే ఉన్నాయో అవి తొలగించి, ఒరే నీవు ఆల్రెడీ ఎప్పుడు కూడా నిత్యముక్తుడివి, నువ్వు బద్ధుడివి కాదు, నీ ఆత్మస్వరూపం నువ్వై ఉన్నావు, నీలో ఉన్న ప్రకాశమే నీ యొక్క నిజస్వరూపము, నువ్వు ప్రత్యేగాత్మ యొక్క ప్రతినిధివి అనే విషయాన్ని నీకు అనుభవపూర్వకంగా తెలియజెప్పడానికి ప్రయత్నం చేసేవా గురువు ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రమే నిన్ను ఆ బద్ధ భక్తుడు, బద్ధ జీవుడు యొక్క లక్షణంలోంచి నిన్ను బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మనకి ఇష్టం ఉండదు పెద్దగా. ఓకే, కనుక మోక్షము లేదు, బంధం లేదు. నువ్వు ఉందని అనుకుంటే బంధం ఉందిరా, నువ్వు లేదనుకుంటే బంధం లేదురా. నువ్వు మోక్షజీవి, నువ్వు అనుకోవడంలోనే ఉంది.